దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు ఏ ప్రేమ గొప్పది. దేవుని పిల్లలారా, ఈ లోకంలో మాయ చేసే ప్రేమలెన్నో ఉన్నాయి. అయితే వీటిలో ఏ ప్రేమ గొప్పది? తొలి చూపులో పుట్టిన ప్రేమ గొప్పదా? తొలి ఆలోచనలలో పుట్టిన ప్రేమ గొప్పదా? ప్రేమ అంటే దీని గూర్చి ఈ సమాజానికి ఏకాభిప్రాయం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రుల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమ ఉన్న వీటి గూర్చి పెద్దగా ఒప్పుకోరు. కానీ ప్రేయసి ప్రియుని మధ్య ఉన్న బంధాన్ని నిజమైన ప్రేమని ఈ సమాజం ప్రేమికులను గౌరవిస్తుంది. కారణం ఏమిటంటే కవుల కవితలు ప్రేమ గురించే రాశారు, రచయితల రచనలు ప్రేమ గురించే రాశారు. వీటిని సినిమాల్లో చిత్రీకరించటం జరిగింది. వీటిలో కొన్ని ప్రేమ కథలు ఏమిటంటే ఒక లైలా మజ్ను, రోమియో జూలియట్, దేవదాసు పార్వతి అని మనందరికీ తెలుసు. ఈ కథలో ప్రేయసి దక్కలేదని ప్రియుడు చనిపోతాడు, ప్రియుడు దక్కలేదని ప్రియురాలు చనిపోతుంది. పెద్దలు అంగీకరించలేదని కలిసి బ్రతకలేమని ఆత్మహత్య చేసుకున్న జంటలు కూడా ఉన్నాయి. ఇలా చనిపోయిన వారికి గుర్తుగా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజు జరుపుకోవడం మనందరం చూస్తాం. ఈ రోజు ఏ ప్రేమికునన్నా కదిలిస్తే ప్రేమలో పిహెచ్డి చదివినట్లు మాట్లాడతాడు. ప్రేమ అంటే తీయని కావ్యమని, మధురమైన భావమని ఒకడంటే మరొకడు ఫ్లవర్ లేనిదే లవర్ లేదు, వాటర్ లేనిదే క్వార్టర్ లేదు, ప్రేమ లేనిదే జీవితం లేదు బ్రదర్ అంటాడు. ప్రేమ గూర్చి ఇంకొకరిని అడిగితే ఉన్నవాడు ఐఫోన్ కొనిపిస్తాడు, లేనోడు ఐస్ క్రీమ్ తినిపిస్తాడు, కాసులున్నోడు కారులో తిప్పుతాడు, పైసలు లేనోడు పానీపూరి తినిపిస్తాడు. ప్రజెంటేషన్లోనే తేడా, ప్రేమలో కాదంటాడు. ఇలా ప్రేమ గురించి చెప్తుంటే ఎంత గొప్ప ప్రేమికుడా అని ఆశ్చర్యపోతాం. కానీ ఇదే ప్రశ్న ఇదే ప్రేమికుని ఒక వారం తర్వాత అడిగితే ప్రేమ లేదు, దోమ లేదు. మీకు ఒక విషయం చెప్పనా? త్రాగుట, మద్యం సేవించుట, అమ్మాయిని నమ్ముట ఆరోగ్యానికి హానికరం అంటాడు. ఇలా మాట మార్చే మనిషి మాటలు నమ్మడం కంటే అసలు దేవుడు బైబిల్లో ఏం రాయించాడో ఒకసారి మీ బైబిల్ తెరిచి చూద్దాం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అంటే దేవుడే ప్రేమని అర్థం. మరి ప్రేయసి ప్రియుని మధ్య ఉన్నది ప్రేమ కాదా? కాదండి. మరి నిజమైన ప్రేమ ఏది? ప్రజల కొరకు తమ ప్రాణమును పెట్టిన వాడే నిజమైన ప్రేమికుడు. రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు తన ప్రేమను వెల్లబరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపంలో ఉండగా క్రీస్తు మనకై చనిపోయెను. అలా ప్రజల కొరకు ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు మాత్రమేనండి. అంటే నిజమైన ప్రేమ యేసుక్రీస్తు వారిదేనండి. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు.